हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే Nellore జుడిపి పొట్టేలు పిల్లలు అనేటివి ఉన్నాయండి అమ్మడానికి. సో కావాలనుకున్న వాళ్ళు నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. సో ఇక్కడ నంబర్స్ తక్కువ ఉన్నాయి, దూరభారాల నుంచి చేసేవాళ్ళు మీ డిస్టెన్స్ని చూసుకునేసి కాల్ చేయండి. ఎందుకంటే పిల్లలు ఇక్కడ ఒక ముప్పై పొట్టేలు పిల్లలు మాత్రమే ఉన్నాయండి. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడం జరుగుతుంది. సో ఇకపోతే ఈ వీడియోలో వచ్చేసి మనకు నాలుగు ఐదు నెలల పిల్లలు అండి. ఇవి ఫోర్ ఫైవ్ మంత్స్, నాలుగు ఐదు నెలల పిల్లలు అనేటివి ఉన్నాయి. ఇవి మొత్తం ఒక ముప్పై పొట్టేలు అనేటివి ఉన్నాయండి. సో ఈ ముప్పై పొట్టేలు అమ్మాలనుకుంటున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లాకు వస్తుందా లేదా ప్రకాశం జిల్లాకు వస్తుందా అర్థం కావటం లేదు. సో కందుకూరు దగ్గర అనేటి ఉన్నాయన్నమాట. ఇవి కందుకూరుకి సింగరాయకొండకు మధ్యలో పల్లెలో అనేటి ఉన్నాయి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. దీని ధర విషయానికి వచ్చేటప్పటికి పదిహేడు వేలుగా బేరం చెప్పినారండి. నాలుగు నుంచి ఐదు నెలల పిల్లలు, బేరం వచ్చేసి పదిహేడు వేలుగా చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటాయి. ముప్పై పిల్లలు మాత్రమే ఉన్నాయి. సో పొట్టేలు పిల్లలు బయట ఉంటే చెప్పండి, మాకు కావాలనేసి చాలామంది అడుగుతూ ఉంటారు. బయట దొరకడం అనేది చాలా కష్టం అండి. సో ఇప్పుడు కూడా ఇది ఎందుకు ఇస్తున్నారంటే ఇక్కడ మొత్తం వందకు పైన దగ్గర దగ్గర రెండు వందల పిల్లలు ఉన్నాయి. వాటిలో నాలుగు ఐదు నెలల పిల్లలు ఈ సైజులో ఉన్నాయి, ఇవి ఇస్తున్నారు. మిగతా ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీల మధ్యలో ఉన్నాయి. అవి పన్నెండు వేలు, అంటే ఒక్కొక్క పిల్ల వచ్చేసి పన్నెండు వేలు ఆ రేంజ్లో వెళుతుందన్నమాట. సో అందుకనేసి ఈ బ్యాచ్ చిన్నది ఉన్నాయి, ఒక ముప్పై పిల్లలు అనేసి వీటిని పక్కకు పెట్టేస్తున్నారనమాట, ఎవరైనా పెంచుకోవాలనుకునే వాళ్ళకి వాళ్ళకి ఇవ్వాలనేసి. సో నాలుగు నుంచి ఐదు నెలల పిల్లలు ఒక ముప్పై పొట్టేల పిల్లలు ఉన్నాయి. జత ధర వచ్చేసి పదిహేడు వేలుగా చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కందుకూరుకి సింగరాయకొండకి మధ్యలో విలేజ్లో అనేది ఈ పొట్టేలు అనేవి అమ్మకానికి ఉన్న. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. Thank you అండి.